హాయ్ అండి అందరికి, welcome to the Kalyavysh channel. ఈ రోజైతే ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. అదే మన స్ట్రైట్ కట్ టాప్స్ అన్నమాట. సో జీన్స్ మీద ఇలా స్ట్రైట్ కట్ టాప్స్ వేసుకోవడం అని అంటే గర్ల్స్ కి కానీ ఉమెన్స్ కి కానీ చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అందులో different types and different models అన్నీ కూడా నేను ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తాను. కొన్ని శాంపిల్ పీసెస్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో వాటి ప్రైస్ ఎలా ఉంది, వాటి క్వాలిటీ ఎలా ఉంది అనేది అయితే చూసేద్దాం. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మనకి బ్లాక్ టాప్ అన్నమాట. సో బ్లాక్ అంటే ఆల్వేస్ గర్ల్స్ కి అయితే ఫేవరెటే కదా. ప్రతి ఒక్కరు కూడా బ్లాక్ టాప్స్ అయితే చాలా అంటే చాలా ఉండిపోతాయి అనమాట. సో దాంతోపాటు ఇది కూడా యాడ్ చేసేసుకోండి, తప్పకుండా మీరు యాడ్ చేసేసుకుంటారు. సో ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే జార్జెట్ అయితే ఇచ్చేసారు. టోటల్ గా ఇలా హ్యాండ్స్ కి కానీ ఎవ్రీథింగ్ మొత్తం కూడా మనకి జార్జెట్ వచ్చేసింది. అండ్ లైనింగ్ కూడా వచ్చేసింది, ఇన్సైడ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో స్ట్రైట్ కట్, ఇది మోడల్ వచ్చేసి అయితే స్ట్రైట్ కట్ అనమాట. నార్మల్ గా టాప్స్ అయితే ఇక్కడ దాకా నీ వరకు అలా ఉంటాయి కదా, అలా కాకుండా ఇది టోటల్ గా స్ట్రైట్ కట్. సో టోటల్ కూడా వచ్చేస్తుంది. జీన్స్ అయితే జస్ట్ లైట్ గా కొంచెమే కనిపిస్తుంది. మీ ఇష్టం అండి, మీరు జీన్స్ వేసుకోవచ్చు, లేదంటే లెగ్గిన్ అయినా వేసేసుకోవచ్చు అనమాట, మీ కంఫర్ట్ అది. సో ఇలా ఉంది కాబట్టి మనకి జార్జెట్ లో ఇలా ఉండిద్ది కాబట్టి సింగిల్ లేయర్ ఉంటుంది కాబట్టి జీన్స్ అయితే చాలా బాగుంటుంది అనేది అయితే నా ఒపీనియన్. సో ఇదనమాట. అండ్ అలాగే ఇక్కడైతే మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చేసారు, విత్ చమ్కీ వర్క్ తోనైతే ఇచ్చేసారు అనమాట. టోటల్ నెక్ కూడా హై ఇచ్చేసారు, బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే హై ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ కూడా చూసారు కదా, చాలా లాంగ్ గా అయితే వచ్చేసింది అనమాట. సో క్వాలిటీ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. ఆల్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. అండ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో అయితే. అండ్ అలాగే హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ గా ఉంది. మరి ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే చూసారు కదా, ఈ ప్రింట్ గురించి అయితే నేనైతే చెప్పని కాదు, ఇది ఆల్వేస్ ట్రెండ్ లో ఉండే ప్రింట్ అన్నమాట. సో ఎవరికైనా ఈజీగా నచ్చేస్తుంది ఈ కాంబినేషన్ అయినా ఏదైనా కానీ. సో ఇందులో నేనైతే స్ట్రైట్ కట్ అయితే తీసేసాను. సో చూసారు కదా, లాంగ్ అయితే వచ్చేసింది మనకి, పై నుంచి కూడా స్ట్రైట్ కట్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ లాంగ్ స్లీవ్స్ కూడా వచ్చేసింది. అండ్ నెక్ కూడా చూసారు కదా, వీ నెక్ అయితే ఇచ్చేసారు చాలా డిఫరెంట్ గా. సో బ్యాక్ వచ్చేసి అయితే మనకి టోటల్ గా హై నెక్ అయితే ఇచ్చేసారు అనమాట. సో టోటల్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి జార్జెట్ అయితే ఇచ్చేసారు టోటల్ గా. అండ్ ఇక్కడ వరకు కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసేసారు అనమాట. సో టోటల్ లుక్ వచ్చేసి అయితే ఇదనమాట. సో ఇలా చూసినట్లయితే మనకి ఇది స్ట్రైట్ కట్ ఉండిద్ది అనమాట. మరి ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అంటే ఒకసారి చెక్ చేసేయండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చూసారు కదా, బ్లాక్ కాంబినేషన్ అనమాట. సో టోటల్ గా ఈరోజు అయితే బ్లాక్ వచ్చేసింది అనమాట, అనుకోకుండానే బ్లాక్ వచ్చేసింది. సో ఇదనమాట మనకి హ్యాండ్స్ అయితే పఫీ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు, స్మాల్ పఫీ డిఫరెంట్ లుక్ గా అయితే ఇచ్చేసారు అనమాట ఫుల్ హ్యాండ్స్ తోని. ఇదైతే స్ట్రైట్ కట్ అని అయితే నేనైతే చెప్పలేను, ఎందుకంటే స్ట్రైట్ అయితే రాలేదు, కానీ కొంచెం నాకైతే నార్మల్ గా అందులో చూసినప్పుడు అయితే నాకైతే స్ట్రైట్ అనిపించింది, బట్ ఇది స్ట్రైట్ అయితే కాదనమాట. కాబట్టి లుక్ అయితే చాలా బాగుంది. జీన్స్ మీద కూడా ట్రై చేయొచ్చు అండ్ అలాగే లెగ్గిన్స్ మీద కూడా ట్రై చేయొచ్చు. అండ్ అలాగే ఇది క్లాత్ వచ్చేసి అయితే మనకి జార్జెట్ అయితే ఇచ్చేసారనమాట. సో చూసారు కదా, మూన్ టోటల్ గా మూన్స్ అయితే ఇచ్చేసారు. వైట్ అండ్ మనకి క్రీమ్ కలర్ లో అండ్ అలాగే లైట్ స్కై బ్లూ కలర్ లో అయితే ఇలా ఇచ్చేసారనమాట. సో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, ఇలా లైనింగ్ కూడా ఫుల్ అయితే ఇచ్చేసారనమాట. సో నెక్ కూడా పైన హై అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఇది నెక్ చూసారు కదా, సో ఇది డిఫరెంట్ గా స్టార్ టైప్ లో అయితే ఇచ్చేసారనమాట. ఇలా వెస్ట్రన్ వేర్ లో స్టార్ టైప్ అయితే రాదు కదా, సో నాకు డిఫరెంట్ గా అనిపించింది, సో అందుకే నేను పర్చేస్ చేశాను. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, కంఫర్టబుల్ గా ఉంది. ఫిట్టింగ్ అయినా ఏదైనా కానీ చాలా స్టైలిష్ గా అనిపించేసింది అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అని అంటే వెళ్ళి చెక్ చేయండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చూసారు కదా, సో ఇది జార్జెట్ అనమాట. టోటల్ గా జార్జెట్ అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే బాడీ పార్ట్ వచ్చేసి అయితే మనకి క్రేప్ క్వాలిటీ అయితే ఇచ్చేసారు అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు చెప్పాను కదా, క్రేప్ అండ్ జార్జెట్ తోనే మిక్స్ లో అయితే ఇచ్చేసారు. అండ్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇందులో అయితే కలర్స్ ఏం అవైలబుల్ గా లేదండి, జస్ట్ ఇదే ఉందన్నమాట. సో ఇలా అయితే ఇచ్చేసారు అనమాట. సో టోటల్ లుక్ వచ్చేసి అయితే ఇది చాలా బాగుంది, కంఫర్టబుల్ గా అయితే అనిపించింది. మరి ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అంటే చెక్ చేయండి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే టోటల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి క్రేప్ అయితే ఇచ్చేసారనమాట. టోటల్ కూడా నాకైతే కంఫర్టబుల్ గానే అనిపిస్తుంది అనమాట. సో ఇది లాంగ్ కూడా చూసారు కదా, పై నుంచి కూడా కింది వరకు అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే ఈ లెంత్ కూడా చూసినట్లయితే అసలు ఇంత పెద్దగా అయితే వచ్చేసింది అనమాట. సో నాకైతే ఏదో లాంగ్ ఫ్రాక్ వేసుకున్నట్టే అనిపిస్తుంది స్ట్రైట్ కట్ కంటే కూడా. సో కానీ బాగుంది ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా కానీ లుక్ కానీ చాలా బాగుంది. చూసారు కదా, హై నెక్ తోనైతే ఇచ్చేసారనమాట. సో ఎవరికైనా కంఫర్టబుల్ గా ఉండే విధంగా అయితే ఇచ్చేసారు. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అండ్ అలాగే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అంటే ఒకసారి చెక్ చేసేయండి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే చూసారు కదా, మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారనమాట. వైట్ దాని మీద బ్లాక్ స్పాట్స్ అయితే ఇచ్చేసారు. సో ఇది కూడా లాంగ్ అయితే ఇచ్చేసారనమాట. లాంగ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు, లాంగ్ స్లీవ్స్. అండ్ అలాగే లెంత్ కూడా చూసారు కదా, చాలా లాంగ్ గా ఉంది. మంచి స్ట్రైట్ కట్ అయితే ఇచ్చేసారు. టోటల్ గా చాలా కంఫర్టబుల్ గా ఉంది. లుక్ అయితే అదిరిపోయింది అనేసి అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇదైతే అంటే క్వాలిటీ వచ్చేసి అయితే మనకి మెటీరియల్ మొత్తం కూడా క్రేప్ అయితే ఇచ్చేసారు టోటల్ గా. సరే, ఇది చూడడానికి అయితే క్రేప్ అయితే అనిపించనే అనిపించట్లేదు, చాలా బాగుంది, కంఫర్టబుల్ గా అయితే ఉందన్నమాట. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అండ్ అలాగే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, మీకు కావాలి అంటే చెక్ చేయండి.
సో అదండి ఈ రోజు వీడియో అయితే. చూసారు కదా, మీకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చు, డైలీ వేర్ కి యూజ్ చేయొచ్చు, అండ్ అలాగే వెస్ట్రన్ వేర్ టైప్ లో కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అండ్ అలాగే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా నేను మీషో నుండి అయితే తీసేసుకున్నాను అనమాట. సో ప్రతి ఒక్కటి కూడా 300 బిలోలో అయితే వచ్చేసింది. చెప్పాను కదా, జస్ట్ 300 బిలో. అండ్ కొన్ని అయితే జస్ట్ 250 అలా కూడా ఉన్నాయన్నమాట. 200, 250 కూడా ఉన్నాయి. సో ఈ ప్రొడక్ట్స్ అన్ని లింక్స్ కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేసాను అనమాట. సో మీకు కావాలి అంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ అలాగే డిస్క్రిప్షన్ ఎక్కడ ఉంటుంది అని చాలా మందికి అయితే తెలియట్లేదు. సో అందుకోసం నేను చెప్తున్నాను, నాది ఇన్స్టాగ్రామ్ కూడా kalyavysh అనే ఉంటుంది. సో మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యి జస్ట్ కామెంట్ చేస్తే చాలు. లేదు అని అంటే ఆ రీల్ నాతోనైతే షేర్ చేశారనుకోండి, మీకు ఆటోమేటిక్ గా నేను ప్రొడక్ట్ లింక్ అయితే మీకు సెండ్ చేసేస్తాను అనమాట. సో డైరెక్ట్ గా మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా మీకు షాపింగ్ చేసుకోవడానికి ఆ సైట్ లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది అనమాట. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్ అర్థమైన వాళ్ళు ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకోండి. లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేసి కామెంట్ అయితే చేయండి, మీకైతే లింక్ పంపించేస్తాను. సో మరి ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share, subscribe.